ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో శుక్రుడు ఉన్నాడు. శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు రాబోతుంది, వచ్చింది, అది ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రమహాదశ చాలా అద్భుతంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. అయితే ఇది ఏ బేసిస్ మీద చెప్తున్నామంటే మనకి లగ్నంతో సంబంధం లేదు, ఏ లగ్నమైనా లేదంటే స్థానంతో ఐదులో ఆరులో ఏడులో ఉన్నాడని కూడా సంబంధం లేదు. ఏ స్థానంలో ఉన్నా శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు కూడా ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం అనమాట. చాలా వరకు శుక్రమహాదశ చాలా లాంగెస్ట్ పీరియడ్ అనమాట. మిగతా దశలన్నీ కూడా కొంతవరకు పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు ఉంటాయి తప్ప ఇరవై ఏళ్ళు ఉండేది శుక్రమహాదశ వచ్చే ఒకటే అనమాట. కాబట్టి ఇరవై ఏళ్ల శుక్రమహాద శుక్రమహాదశలో రకరకాలుగా మనిషి రకరకాల వ్యక్తులను కలవడం, రకరకాలైన పనులు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఎప్పుడు చూడని కొన్ని కొన్ని పరిస్థితుల్ని ఎదుర్కోవడం, చూడడం అనేది కూడా ఈ శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు చాలా వరకు గృహ సంబంధిత బాధలు అనేవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు వేరే ఇల్లు కట్టుకోవడము, లేకపోతే నచ్చిన ఇల్లు కొనుక్కోవడము జరిగే అవకాశం ఉంటుంది శుక్రమహాదశలో. అలాగే ఉద్యోగాలు మారడం, ఉద్యోగాల్లో శాలరీస్ పెరగడం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే ఏది అంటే శుక్రుడు మన సకల కళలకు అనమాట. డ్యాన్స్కి, భరతనాట్యం, నార్మల్ డ్యాన్సులు, లేదంటే కొరియోగ్రాఫర్స్ కింద ఉండడం, మూవీస్లో సీరియల్స్లో యాక్ట్ చేయడం, ఏదైనా మిమిక్రీ ఇలాంటివి రావడం, ఇలాంటి వాటిలన్నింటిలో కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి వెళ్ళ వెళ్ళే అవకాశం కూడా ఈ శుక్రమహాదశలో ఉంటుందన్నమాట. ఇక విదేశాలకు వెళ్ళడం, విదేశాల్లో కూడా కొంతవరకు మన యొక్క ప్రదర్శనలు ఇవ్వడం, అక్కడ నార్మల్ జాబ్స్ కాకుండా ఈ శుక్రుడికి సంబంధించిన కొన్ని జాబ్స్ చేయడం అనేది జరుగుతుంది, బాగుపడడం అనేది జరుగుతుంది. మనం వాడే లగ్జరీ వస్తువులు, బంగారం కావచ్చు, పెద్ద పెద్ద కోట్లు, బట్టలు, పెద్ద పెద్ద మంచాలు, అన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగేవన్నీ కూడా శుక్రుడికే కారకుడు అనమాట. మనలో ఉండే క్రియేటివిటీ, దాంతో చేసే పనులకి శుక్రమహాదశలో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫ్యాషన్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా శుక్రమహాదశ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీ డిజైన్లకు కానీ, మీరు వే మీరు ఇచ్చే సలహాలకు కానీ మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా క్లినిక్స్ అంటే మొటిమలు, hair, skin, stomach, weight loss ఇలాంటి వాటిలన్నిటి క్లినిక్లు కూడా శుక్రమహాదశలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా సరే కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్లు చేయించుకోవడం, వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా శుక్రమహాదశ కొంతవరకు బాగుంటుంది. ఎందుకంటే శుక్రమహాదశలో కొంతవరకు అలవాట్లు ఉంటాయన్నమాట. అది ఇరవై ఏళ్ళు కాబట్టి అప్పుడు వరకు అలవాట్లు లేని వాళ్ళు కూడా డ్రింకింగ్ అనో, స్మోకింగ్ అనో, ఇంకా రకరకాల అలవాట్లు కూడా చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట.
మనిషి జీవితంలో సుఖం అంటే కంఫర్ట్ వేరు, సుఖం వేరు. ఈ సుఖానికి అత్యంత ప్రధానమైన గ్రహం శుక్రుడు కాబట్టి కొంతవరకు వీటికి సంబంధించి సెర్చింగ్ అనేది శుక్రమహాదశలో ఉంటుందన్నమాట. ఇక చాలా వరకు ప్రేమలో విఫలమవడాలు, ప్రేమలకు సంబంధించి ఇబ్బంది పడ్డాలు, లేకపోతే లవ్ మ్యారేజ్లు చేసుకోవడాలు అన్నీ కూడా ఈ శుక్రమహాదశలోనే ఉంటాయి. అయితే ఇక్కడ శనింట్లో శుక్రుడు ఉన్నప్పుడు కొంత లేట్ అయినప్పటికీ కూడా నచ్చిన వ్యక్తులను చేసుకోవడం అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అల్పస్థాయి అంటే తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా శుక్రమహాదశలో కొంతమంది వ్యక్తుల పరిచయాల వల్ల మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా సరే అప్పటి వరకు మా నార్మల్ ఉన్న ఇళ్లలో ఉన్న వాళ్ళు ఏదో ఒక చిన్న చైన్ వేసుకున్న వాళ్ళు కూడా శుక్రమహాదశ అయ్యేసరికి ఎక్కువ బంగారం కొనుక్కోవడం కానీ పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉండడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ శుక్రుడు మకర రాశిలో ఉంటే మకర రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. రవి ఉత్తరాషాఢ నక్షత్రం అధిపతి, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం. ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి అధిపతి, ధనిష్ట నక్షత్రానికి కుజుడు అధిపతి. వీళ్ళిద్దరింట్లో మాత్రం శుక్రుడు ఉంటే కొంతవరకు వీళ్ళకి లైఫ్లో బాగా ఎదగాలి, లేకపోతే మంచి స్థాయికి వెళ్ళాలి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, నేను వేసుకెళ్ళే కారు నలుగురు చూడాలి, లేకపోతే నేను వేసుకెళ్ళే బైక్ అందరూ చూడాలి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్తో సంబంధం లేదు, ఇలా తిరగాలి, అలా ఉండాలి, ఇల్లంతా కూడా మంచి డెకరేటివ్గా ఉండాలన్నమాట. వీళ్ళు బెడ్రూమ్ కానివ్వండి, వీళ్ళు చూసే పెట్టుకునే వస్తువులు కానివ్వండి, వీళ్ళకున్న ఫ్యాంటసీలు కానివ్వండి హై లెవెల్లో ఉంటాయన్నమాట. ఒక రకమైన చీరలు ఇలా కాకుండా మోడర్న్ డ్రెస్సుల మీద మోజు ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. డబ్బు సంపాదన ఉంటుంది, దానికి తగ్గట్టుగా చేంజ్ అనేది కూడా ఈ వ్యక్తుల్లో మనం ఎక్కువగా చూడవచ్చు అనమాట. ఇక ఒకవేళ చంద్రుడి నక్షత్రంలో ఉంటే ఇది మనస్కారకుడైన చంద్రుడి నక్షత్రం కాబట్టి కొంతవరకు ఎమోషనల్ డీలింగ్స్ అనేవి ఉంటాయి. ఈ మకర రాశిలో ఫైనాన్షియల్గా అన్నిటిగా బాగా పేరు వచ్చినప్పటికీ కూడా ఈ శ్రవణ నక్షత్రంలో కనుక శుక్రుడు ఉంటే మాత్రం ఒకళ్ళ మీద ఆశ పెట్టుకోవడం, వాళ్ళు కొన్నాళ్ళ వరకు మనల్ని ప్రేమను లేకపోతే ఏదో రకంగా కొంతవరకు దగ్గరికి తీసుకున్న తర్వాత ఒకసారిగా వదిలేయడం, అవి ఎక్కువగా రిపీటెడ్గా శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక శుక్రమహాదశలో అన్ని గ్రహాల అంతర్దశలు వస్తాయి. అయితే పాపగ్రహాల అంతర్దశలైన రవి, కుజుడు, శని, రాహువు, కేతువు ఈ అంతర్దశలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో మెయిన్గా రాహు విపరీతంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అంతర్దశలో. కాబట్టి ఇది టాప్ హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ దశ అని చెప్పాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా గ్రహాలు శని, కు శనిలో లైట్గా డిలే అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట శని అంతర్దశలో. ఇక కుజుడు, రవి, కేతు అంతర్దశల్లో ఈ ప్రేమ వ్యవహారాలు, పర్సనల్ లైఫ్లో కొంచెం డిస్టర్బెన్స్లు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రమహాదశలో శుక్రుడికి సంబంధించిన ఫుడ్, లగ్జరీ ఇలాంటి ఐటమ్స్, బిజినెస్ అన్నీ కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ శుక్రుడు రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉంటే, లేకపోతే తన ఇంట్లోనే శనితో కలిసి ఉన్నా కొంతవరకు ఏంటంటే ఈ శుక్రమహాదశలో బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఏంటంటే లెక్కలేనితనం, డబ్బులు లెక్క చేయకపోవడం, ఇష్టం వచ్చినట్లు వాడేయడం, బాగా లగ్జరీగా బతకడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ దశలో రెమెడీలు చేసుకోకపోతే తర్వాత తర్వాత మీరు ఎంత తగలేసినా అవి కనీసం వాళ్ళు కూడా మీ దగ్గర తిన్న వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది, బాధపడే అవకాశం ఉంటుంది. బెట్టింగ్లని, లగ్జరీ లైఫ్ అని ఇలాంటి వాటిని కూడా బాగా అలవాటు పడే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా శుక్రమహాదశ అనేది ఒకటి ఇరవై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళు, ఆఫ్టర్ ట్వంటీ బిలో ఫార్టీ మధ్యలో వస్తే మాత్రం ఒక ఛాలెంజింగ్ దశ అని చెప్పాలి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.